ఓం నమః శివాయ. నా పేరు పూర్ణ సంపత్, మీరు చూస్తున్నది Dakshin WAY channel. ఈరోజు గాయత్రి సిరీస్లోని ఐదో ఎపిసోడ్. ఈ ఐదో ఎపిసోడ్ ఏంటంటే, లాస్ట్ ఎపిసోడ్లో గాయత్రి మంత్రం ద్వారా లబ్ధి పొందిన ఒక బ్రాహ్మణ కుమారుడి గురించి చెప్పుకున్నాం. అలాగే ఈరోజు ఎపిసోడ్ ఏంటంటే, ఒక రాజు తను చేసినటువంటి కర్మల నుంచి ఈ గాయత్రి మంత్రం ద్వారా విముక్తి పొందినటువంటి ఒక కథ. పూర్వకాలంలో ద్వాపరయుగంలో ఒక రాజు చాలా క్రూరంగా ఉండేవాడు. తర్వాత యుద్ధానికి అందరినీ చంపేస్తా ఉండేవాడు. విపరీతంగా అన్ని రాజ్యాల మీద యుద్ధాలను ప్రకటిస్తూ చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. అయితే ఒక రోజు ఏం జరిగిందంటే, తన కర్మవశాత్తు తను చనిపోయే స్థితికి వచ్చేసింది. యుద్ధంలో ఓడిపోయాడు, చావు బతుకుల మధ్య ఉన్నాడు. తన తప్పు తెలుసుకున్నాడు. ఇలా నేను ఎవరి మీద పడితే వాళ్ళ మీద, వాళ్ళ స్థాయి తెలియకుండా, వాళ్ళ బలం తెలియకుండా యుద్ధాలను ప్రకటించి వెళ్ళడం వల్ల జరిగే విపత్తు ఏంటని తెలుసుకున్నాడు. ఇప్పుడు వీటి నుంచి బయటపడాలి ఏంటి అని చెప్పి తను బాధపడడం మొదలుపెట్టాడు. అన్నిటికన్నా గొప్పది ఏంటంటే, మన తప్పు మనం తెలుసుకొని పశ్చాత్తాపడితే దానికి మించిన ఇంకొకటి లేదనమాట. అయితే తను రాజ్యంలో ఉండి బాగా దుఃఖిస్తున్నాడు, బాగా ఇబ్బంది పడుతున్నాడు, అల్లాడిపోతున్నాడు. అయితే ఆ సమయంలో అప్పట్లో మనకి ఎక్కువ ఋషులు, తర్వాత మహర్షులు వీళ్ళు ఎక్కువగా వస్తూ ఉండేవాళ్ళు అనమాట రాజుల దగ్గరికి. ఒక మహర్షిని ఈ రాజు కలవడం జరిగింది. ఆయన, రాజా నువ్వు దుఃఖించవద్దు, వీటి నుంచి నీకు విముక్తి పొందే ఆ నేను ఒక దారి చెప్తాను, మీరు ఖచ్చితంగా దాన్ని ఈ రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయి మీరు విముక్తి పొందే వరకు అరణ్యాలలో కూర్చొని ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయండి అని చెప్పి, ఆయన కూడా ఒక క్షత్రియుడు అనమాట రాజు. క్షత్రియుడికి కూడా ఉపనయనం అయి ఉంటుంది. కాబట్టి రాజు ఇప్పుడు ఆ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని ఇక అడవుల్లోకి వెళ్ళిపోయి తను కూర్చొని తదేకంగా మంత్రం చేయడం స్టార్ట్ చేశాడు. అతన్ని ఎవరో చంపుతున్నట్టు, అతన్ని ఎవరో ఇబ్బంది పెడుతున్నట్టు ఇట్లాంటిగా ఊహలన్నీ వస్తుండేవాడు. ఆ మంత్రాన్ని చేయలేకపోతున్నాడు, డిస్టర్బ్ అయిపోతున్నాడు. ఎందుకంటే అతను చేసినటువంటి కర్మలన్నీ అతన్ని ఆ మంత్రం చేయనీయకుండా అడ్డుకుంటూ అతన్ని ఇబ్బంది పెడతా ఉన్నాయి. అయినా సరే నా గురువు గారు చెప్పారు, నేను చెయ్యాల్సిందే, ఏదైతే అది జరిగింది, నా ప్రాణమైనా పోనీ, ఇన్నాళ్ళు నేను చేసిన తప్పులకి సరైన శిక్ష ఎలా పడాలంటే అలా పడుతుంది, కానీ నేను చేసినటువంటి పాపాలను తొలగించుకోవడానికి నాకు నా గురువు చెప్పిన ఏకైక మార్గం ఇది, ఈ మార్గాన్ని నేను అన్వేషిస్తున్నాను, ఏదైనా జరగని అని చెప్పేసి అతను మళ్ళీ కూర్చొని చేయడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ అతనికి ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది. ఒకసారి వాన పడింది. వాన పడేసరికి ఆ వాన అడవి కదా, అదంతా తట్టుకోలేక చీ అని చెప్పి లేచి వెళ్ళిపోయాడు. అలా కాదని మళ్ళీ వచ్చి మళ్ళీ కూర్చొని మళ్ళీ చేయడం స్టార్ట్ చేశాడు. ఇట్లా తను లెగవడం కూర్చోవడం లెగవడం కూర్చోవడం జరుగుతూ ఉంది. చివరికి వాళ్ళ గురువుని ఆశ్రయించి, గురువు గారు ఇలా జరుగుతుందని అడిగాడు. రాజా మీరు మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ బలంగా కూర్చోండి, ఈసారి సంకల్పం చేసుకొని కూర్చొని మీరు ఎంత కష్టం వచ్చినా ఎంత బాగా పిడుగులు పడ్డా సరే లెగవద్దు, కూర్చొని చేయండి అన్నాడు. అలా ఆయన మళ్ళీ గురువు గారి మాటను స్వీకరించి మళ్ళీ వెళ్ళి మళ్ళీ కూర్చొని చేయడం మొదలుపెట్టాడు. ఇట్లా ఒక సంవత్సరం దాటింది, ఆయనకేం అర్థం కాల. రెండు సంవత్సరాలైంది. ఇక మూడో సంవత్సరం ఆయనకి దేవతా దర్శనం కలిగింది. దేవతా దర్శనం కలిగి దేవత చెప్పింది, రాజా దుఃఖించవద్దు, నీ దుఃఖానికి తగ్గ పాప పరిహారం జరిగిపోయింది. ఇకపై నువ్వు నీ రాజ్యాన్ని సుభిక్షంగా చూసుకో, ఎవరి మీద పడితే వాళ్ళ మీద దండయాత్ర చేయమాకు, ఇదంతా నీ పాపకర్మ వల్ల జరిగింది. ఇకపై నువ్వు ఈ మంత్రాన్ని ఒక తదేకంగా చేస్తూ నీ రాజ్యాన్ని బాగా చూసుకుంటూ ఎవరికి ఏం కావాలో అన్ని సంరక్షించుకుంటూ ఉండు అని చెప్పి దైవం ఆయనకి దైవం ఆయనకి దారి చూపించి వెళ్ళిపోయింది. దాంతో ఆ రాజు ఆ రాజు ఇక దుఃఖించడం మానేసి వెళ్ళిపోయి ఎవరి మీద పడితే వాళ్ళ మీద దండయాత్ర చేయకుండా ఆయన మీదకి ఎవరైతే దండయాత్ర చేస్తున్నారో వాళ్ళ మీద మాత్రమే అతను చేసి ఆ రాజ్యాలని తన రాజ్యాన్ని తను సుభిక్షంగా కాపాడుకోగలిగాడు. కాబట్టి ఈ మంత్రం చేయడం వల్ల ఈ రాజు పొందినటువంటి లబ్ధిని ఈరోజు మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ మంత్రం యొక్క చైతన్యం ఏంటో మనందరం తెలుసుకున్నాం. కాబట్టి ప్రతినిత్యం ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఈ మంత్రాన్ని ఈ మంత్రాన్ని జపం చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకు మంత్రాన్ని జపం చేయడం వల్ల కలిగే ఉపయోగం ఏంటంటే మనకు చాలా రకమైన దోషాలు, చాలా రకమైన కర్మల నుంచి మనం బయటపడే ఆస్కారం ఉన్న ఏకైక మార్గం ఏమైనా ఉందా అంటే ఇది కేవలం ఈ గాయత్రి మంత్రం ద్వారానే. కాబట్టి ఉపనయనమైన వాళ్ళు మాత్రం మర్చిపోకుండా పూజ తప్పకుండా ఖచ్చితంగా ఈ మంత్రాన్ని సాధన చేయండి. ఈ ఉపనయన సంస్కారం అయిన వాళ్ళైతే మర్చిపోకుండా ఈ గాయత్రి మంత్రాన్ని చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ఈ గాయత్రి మంత్రం యొక్క లబ్ధి పొందినటువంటి ఇంకొక కథని తెలుసుకుందాం. ఓం నమః శివాయ.